ఎవరు కూడా పట్టాలు రాలేదనే బాధ లేదు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా మరియు గ్రామ సచివాలయంలో ఇప్పుడు అప్లై చేసుకున్న తొంభై రోజుల్లో వారికి మళ్ళా పట్టాలు ఇస్తారు. వాళ్ళందరూ కూడా భూసేకరణ జరిగి పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమం అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామ సచివాలయాల్లో వాలంటీర్స్ ద్వారా మీ పట్టాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ మన తిరుపతి ఎమ్మెల్యే గారు, మున్సిపల్ కమిషనర్ సూచనల మేరకు పట్టాలు ఇరవై ఆరు వేలు తయారు చేసి ఈ రోజు పంపిణీకి సిద్ధంగా ఉంచాం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని తెలియజేసుకున్నాం. Thank you very much.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మన తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ గారు గౌరవనీయులు శ్రీ గిరీష పిఎస్ ఐఏఎస్ గారు ఈ ఇంటి పట్టా పంపిణీ కార్యక్రమం గురించి, తర్వాత అది ఏ రకంగా ఉంటుంది అనేటువంటి విషయము, అలాగే దానికి గురించినటువంటి వివరాలు, దానికి బ్యాక్డ్రాప్ చాలా ఉంది, ఎంతో కసరత్తు చేశారు సారు. ఆ విషయం గురించి దాన్ని వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం సార్.
గౌరవనీయులు తిరుపతి శాసనసభ్యులు శ్రీ భూమన కరుణాకర రెడ్డి గారికి, తహసీల్దార్ వెంకటరమణ గారికి, డిప్యూటీ కమిషనర్ చంద్రమౌళి రెడ్డి గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన తిరుపతి ప్రజలందరికీ, అక్క చెల్లెమ్మలకి అందరికీ నమస్కారము. గత నాలుగు రోజుల నుంచి పట్టాల పంపిణీ పండుగ జరుగుతూ ఉంది. పట్టాలు ఇవ్వడమే కాదు, పట్టాలతో పాటు ఇల్లు కూడా శాంక్షన్ చేసి మీ అందరికీ ఇల్లు కూడా కట్టిస్తామని శాంక్షన్ లెటర్ పట్టాలతో పాటు ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం అందరూ కూడా మొట్టమొదటిగా అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మన గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ధన్య ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒక సువర్ణ అక్షరంలో రాయాల్సిన దినం. మనం ఎవరు కలలు కూడా ఆలోచించలేము. మొత్తం రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి పైగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టిస్తున్నాం. ఇది ఎప్పుడు చూడనే ఒక కళ, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే.